మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క పర్యటించి వివిధ కార్యక్రమాలలో పాల్గొని పలు పనులకు శంకుస్థాపనలు చేశారు. పన్నెండు కోట్ల రూపాయలతో సెంట్రల్ లైటింగ్, రోడ్డు వెడల్పు పనులకు శ్రీకారం చుట్టారు. షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ చేసిన అనంతరం నూతనంగా ఎంపికైన జీపీఓలు మంత్రిని ఘనంగా సన్మానించారు. త్వరలో మండలంలో కొమరంభీం నిలువెత్తు విగ్రహం ఏర్పాటు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. మంత్రి వెంట జిల్లా కలెక్టర్, అడిషనల్ కలెక్టర్, కాంగ్రెస్ నాయకులు తదితరులు ఉన్నారు.
బిర్సా ముండా గారి యొక్క విగ్రహం కూడా తొందరలోనే ఇక్కడ ఏర్పాటు చేసి వారి యొక్క పోరాట స్ఫూర్తి, వాళ్ళ ఆయన పోరాటం లేకుండే ఈ ప్రాంతంలో ఏ ఒక్కరు కూడా మరి ఫారెస్ట్ వాళ్ళని అధిగమించి ఇక్కడ జీవించే వాళ్ళు కాదు. కానీ ఫారెస్ట్ హక్కులు కానీ ఆనాటి నిజాం నైజాం ప్రభుత్వ నిరంకుశత్వాన్ని కానీ ఎదిరించి ఈరోజు అందరికీ స్వేచ్ఛావాయువు వచ్చిందంటే మరి అడవి మీద ఆదివాసీ బిడ్డలతో పాటు ఇక్కడ అనేక మంది జీవిస్తున్నారంటే ఆయన చేసినటువంటి పోరాట ఫలితం అనేది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా తొందరలోనే ఆ మహనీయుడి యొక్క విగ్రహం, నిలువెత్తు విగ్రహాలను నిర్మించుకొని వారి యొక్క స్ఫూర్తి, వారి యొక్క త్యాగం భవిష్యత్ తరాలకు అందించేంత వరకు మేమందరం కూడా కట్టుబడి నిలబడి వా- వారి యొక్క స్ఫూర్తితో ముందుకు పోతామని తెలియజేస్తూ, జై కొమరం భీం, జై కొమరం భీం, కొమరం భీం ఆశయాలను, కొమరం భీం ఆశయాలను, జై ఆదివాసీ, జై ఆదివాసీ.